హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసింది nature meditation channel. Nature meditation ఛానల్ని అందరూ అద్భుతంగా ఆదరిస్తున్నారని కోరుకుంటున్నాము. మరి మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో ఈరోజు ఎంతో అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు నేను రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ టాపిక్ ఏంటో తెలుసా? అసలు మనం ఎవరు, మనలో ఉన్న కోరికలు ఏంటి అనే టాపిక్ మీద పాయింట్కి తీసుకుని వస్తున్నాను. మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం ఎలాగా, మన మనసుతో మనం మాట్లాడడం ఎలాగా, ఇవన్నీ ఆల్రెడీ పాత వీడియోల్లో మీకు చెప్పాను కదా. కానీ ఇందులో మనం దేనికి ఆకర్షితులు అవుతాము, దేనికి ఆకర్షించము అనే దాని మీద మెయిన్ టాపిక్ మీద నేను రావడం జరిగింది ఫ్రెండ్స్. అసలు ఈ టాపిక్ ఏంటో తెలుసా మీకు? మనం దేనికైతే ఆకర్షించబడుతున్నామో తెలుసా? మనం మన మనసు బాగుండాలి, మన ఒళ్ళు బాగుండాలి, మన ఇది బాగుండాలని ఎవరు చూడరు, ఎవరికి తెలీదు. మనం దేనికి ఆకర్షించబడతాం? మనలో ఎన్నో కోరికలు ఉంటాయండోయ్. ఆ కోరికలు మామూలు కాదు సుమా. అసలు ఆ కోరికలు ఏంటి? ఇప్పుడు మనం బయటికి వెళ్తాం, ఇడ్లీలు కనపడతాయి, పూరీలు కనపడతాయి, దోశలు కనపడతాయి. వాటిని చూడగానే మనసు ఊరుకుంటుందా? పదా పదా అని చెప్పి మన మనసు ఎలా అయితే లాక్కుని వెళ్తుందో అలాగా ఎన్నో కోరికలు అనేవి మనలో ఉండిపోతాయి. ఆలోచనలు అవి మనల్ని ఎదగనిస్తాయా స్వామి? అవి మనల్ని ఎదగనిస్తాయి అనుకుంటున్నారా? అస్సలు ఎదగనివ్వండి ఓయ్. అవి ఎదగనియ్యాలంటే ఏం చేయాలి సుమా? మన మనసుని మనం అదుపులో పెట్టుకోవాలండోయ్. మన మనసుని మనం ఎలా అదుపులో పెట్టుకుంటాం? ధ్యానం చేసి శ్వాసను గమనిస్తూ ధ్యానం చేస్తే మనసు అదుపులోకి వస్తుంది అనుకుంటారు కదా, అది తప్పు సుమా. వస్తుంది, రాదని నేను అన్ను. కానీ మనసు అదుపులోకి వస్తుంది, కానీ మన ఆలోచనలు, మన కోరికలు, తీరని కోరికలు ఇవన్నీ ఎక్కడ అదుపులోకి వస్తాయంటారు? వస్తాయంటారా? అవుతాయా? అవ్వో. మరి ఇవన్నీ అదుపులోకి రావాలంటే ఏం చేయాలి మాస్టరు అని మీరు నన్ను అడిగితే నేను మౌనం పాటించమని చెప్తాను సుమా. మౌనం పాటించడం వల్ల ఎంత పుణ్యం తెలుసా మీకు? మౌనం పాటిస్తే మీ మనసు మీతో మాట్లాడుతుంది, మీ బుర్ర మీ మాట వింటుంది. మీ కోరికలు ఏమన్నా పేపర్ మీద రాయగలుగుతారు తప్ప అంతకు మించి మీరు ఏమీ చేయలేరు, మాట్లాడలేరు కదా. నోరుని కట్టేసినట్టు అవుతుంది అనమాట. మాట్లాడకపోతే ఏమవుతుంది? నోరుని ఆటోమేటిక్గా కట్టేస్తాం. నోరుని కట్టేస్తే ఏమవుతుంది?
కోరికలు ఆటోమేటిక్గా ఒకటికి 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 ఒకటి ఒకటికి ఒకటి అలా తగ్గుతూ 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 శూన్యం అవుతాయి. ఆలోచనలు శూన్యం చేయాలంటే ధ్యానం చేయాలి. కోరికల్ని శూన్యం చేయాలంటే మౌనం పాటించాలి. మనం మౌనం పాటిస్తే ఎంత అద్భుతమైన కార్యక్రమం తెలుసా ఇది? ఎంత అద్భుతమైన క్రమశిక్షణ తెలుసా మౌనం అంటే? ధ్యానం అనేది ఒక లెవెల్ అయితే మౌనం అనేది దాన్ని మించిన లెవెల్ అన్నమాట. అందుకే మౌన ధ్యాన యజ్ఞాలు అని అంటారు కానీ ధ్యాన మౌన యజ్ఞాలు అని ఎవరు చెప్పరు. ఏ ధ్యానం తర్వాత మౌనం అని చెప్పచ్చు కదా, మౌన ధ్యానం అని ఎందుకు పెడుతున్నారు? మౌన ధ్యానం అని ఎందుకు చెప్తున్నారు? మరి మౌనమే ఫస్ట్. మౌనం అంటే వ్రతం అనుకుంటారండి సుమా. మౌనం అనేది వ్రతం కాదండోయ్, అస్సలు వ్రతమే కాదు. మౌన వ్రతం అంటారు. ఇది ఆడవాళ్ళు చేసే పని కదా, మమ్మల్ని చేయమంటారేటి అని ఎవరైనా అడగచ్చు సుమా. అలా అడగకండి ఓయ్. మౌన వ్రతం అనేది చాలా తక్కువ. మౌన వ్రతం వేరు, మౌనం వేరు. మౌన వ్రతం అంటే ఎల్కేజీలో ఏబిసిడీలు రాసిందనమాట. మౌనం అంటే మనం ఎదిగాక ఏబిసిడీలు రాస్తే ఎంత ఎటకారంగా ఉంటుంది? ఉండదు కదా. మరి అట్లాగా ఆ స్టైల్లో మౌనం అనేది పాటించాలి. మనం పిల్లలకి ఏబిసిడీలు నేర్పించేటప్పుడు ఎంత చక్కగా నేర్పిస్తారు. అలాగా భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు మౌన వ్రతం అంటారు. మనం ధ్యాన మార్గంలో ఉన్నాండోయ్. ధ్యాన మార్గం అంటే ఏంటి? PG level. అక్కడెక్కడో అమెరికాలోకి వెళ్ళి పీజీ చేసినట్టు అనమాట మౌనం అంటే. మరి అట్లాంటి మౌనం చేయాలి కదా. చేద్దామా? మౌనం పాటిద్దామా? మౌనం పాటించి మన కోరికల్ని మనం అదుపులో తెచ్చుకుని ఎంత ఎంత బాగుంటుందంటే, మౌనం ఉంటే చెప్తున్నాను, ఆలోచనలు అనేవి కూడా ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వస్తాయి సుమా. ఎందుకంటే మన ఆలోచనల్ని మనం అదుపులో తెచ్చుకోకపోతే రేపు పొద్దున ఏమవుతుంది? ఇంకా ధ్యానంలో కూర్చున్న ఆలోచనలు వస్తాయి, నార్మల్గా కూర్చున్న ఆలోచనలు వస్తాయి, ఏ పని చేద్దామన్నా ఆలోచనలు తిరుగుతాయి. మిమ్మల్ని ప్రతి నిమిషం ఆలోచన పీడిస్తుంటుందండి. మనం మంచి నేర్చుకోవచ్చు, చెడు నేర్చుకోవచ్చు. మనం వెళ్ళే దారిలో ఎన్నో స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. అలాగే వెళ్ళే దారిలో ముళ్ళకంప ఉంటుంది, వెళ్ళే దారిలో హైవే రోడ్డు ఉంటుంది, వెళ్ళే దారిలో సిమెంట్ రోడ్డు రావచ్చు, ఎన్నైనా రావచ్చు. మరి వీటిలో మీరు ఏ దారి ఎంచుకుంటారు? నేనైతే హైవే ఎంచుకుంటాను సుమా. నాకు హైవే అంటే ఇష్టం, ఎందుకంటే ట్రాఫిక్ గీఫిక్లు ఉండవు కదా, పీస్ఫుల్గా వెళ్ళిపోతా జర్నీ అని అనుకుంటాను. అందుకని మరి హైవే దారి ఎంచుకోవాలి కాబట్టి నేనేం చేస్తాను, చక్కగా ధ్యానం చేసుకుంటూ మౌనం కూడా పాటిస్తూ ఉంటాను. మౌనం అనేది నీకు ఎలా కుదురుతుంది? నువ్వు జాబ్ చేసుకుంటావు కదా, నువ్వు ఛానల్ నడిపించుకుంటావు కదా, నీకు మౌనం ఎలా కుదురుతుందండి అని అడగచ్చండోయ్. నా ఛానల్ చూసే ప్రేక్షకులు ఎవరైనా నన్ను అడగచ్చు. నేను చెప్తున్నా, నా మౌనం అనేది ఖచ్చితంగా పాటిస్తాను. నేను 41 రోజులు మౌనం చేశా.
నాన్ స్టాప్గా. అవసరం ఉన్నప్పుడు నోరిప్పాల్సి వచ్చినప్పుడు ఇప్పాను తప్ప నేను మ్యాక్సిమం మౌనంలోనే ఉన్నాను. మరి ఆ పరిస్థితులు విసిగిస్తూ ఉంటాయి, పరీక్షలు వస్తూ ఉంటాయి. ఎన్నెన్ని పరీక్షలు వస్తాయి తెలుసా మీకు? ఏమో నీ ఉద్యోగం ఊడిపోవచ్చేమో, ఎవడో తెలుసు. నీ క్లయింట్ ఉంటాడు, ఉద్యోగం చేసుకుంటే అమెరికా ఆడికి ప్రాజెక్ట్ ఇచ్చే క్లయింట్ ఉంటాడు. ఆడు ఏం చేస్తాడు అనుకున్నారు? ఆడు ఈడేం మాట్లాడట్లేదు, నాకేం పని చేయట్లేదు అని చెప్పి మాట్లాడిచ్చడం కోసం పరీక్ష పెడతాడు. ఎలాంటి పరీక్ష? నిన్ను ఇప్పుడు నేను టీం మారుస్తాను, లేకపోతే నీ ఉద్యోగం తీసేస్తాను అనే దాని మీద నడుస్తుందండోయ్. మరి ఇది ఎంత ఇబ్బంది అండి. ఏ విధంగా కుదురుతుందో చెప్పండి మాస్టర్స్, మీరే చెప్పండి మాస్టర్, అసలు ఏ విధంగా కుదురుతుంది అనుకుంటున్నారు? అస్సలు కొంచెం కూడా కష్టం కదా. మరి అలాంటప్పుడు అవన్నీ ఎదుర్కొన్నా. మరి నాకు నేను వెళ్ళే హైవేలో అనమాట, హైవే అని చెప్తున్నాను కదా, నాకు హైవే దారి అంటే ఇష్టం. నాకు అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి కదా, ఎందుకుంటాయి స్పీడ్ బ్రేకర్లు? మనం దారి తప్పుతున్నాము, మనం వెళ్ళే స్పీడ్ అదుపు తప్పుతున్నాము అని దాన్ని కంట్రోల్ చేయడం కోసం స్పీడ్ బ్రేకర్ రోడ్డు మీద ఉంటుందా ఉండదా? అలాగే మనం మౌనంలో ఉన్నప్పుడు మంచి పని చేస్తున్నాం, వాళ్ళకి వాళ్ళ వర్క్ అవడం కావాలి, జాబ్ అయిపోవడం కావాలి. నువ్వు మౌనంలో ఉంటే ఆడికేంటి, ఇంకోటి ఉంటే ఆడికేంటి, ఆడిచ్చిన టాస్క్ని పూర్తి చేయడం ఆడికి కావాలి. అప్పుడు ఆడు ఇలాంటి పరీక్షలు పెడతా ఉంటాడు అనమాట. ఈ పరీక్షలు పెట్టేది ఆడని మీరు అనుకుంటారు సుమి, ఆడు కాదు. మీరు ఎంతవరకు సహనంగా ఉంటారని చెప్పి ప్రకృతి మాత పెడుతుందన్నమాట. ప్రకృతి మాత మామూలుది అనుకుంటున్నారా? చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టేయడం అంత ఈజీ అనుకుంటున్నారా? ప్రకృతి మాత పెట్టుకోవడం అంటే అవ్వదు కదా. అందుకనేసి నేను ఏం చెప్తున్నానంటే, ధ్యానం చెయ్యండి, మౌనం పాటించండి, మౌనం విలువ తెలుసుకోండి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, మౌనం అంటే నీ అంతర్గతాన్ని తెలుసుకోవడం అన్నమాట. అంతర్గతాన్ని ఎలా తెలుసుకుంటావు? దాంతో మాట్లాడితే సరిపోదు. అంతర్గతాన్ని ఎలా తెలుసుకోవాలో తెలుసా సుమి? నువ్వు చక్కగా మౌనంలో ఉండి ధ్యానం చేసుకుంటూ నీ మనసుని ఏమ్మా ఎలా ఉన్నావు అని ఆలోచన చేస్తూ ఆలోచన పెట్టాలి మనసుతో. మనసుతో నువ్వు ఆలోచన పెట్టగలుగుతావా? ధ్యానం చేసుకుంటూ శ్వాసనే గమనించుకుంటే సరిపోద్దా? ఆలోచన ఎలా పెట్టుకోగలుగుతావు? నువ్వు మౌనంలో ఉన్నప్పుడు మాత్రమే నీ మనసు నీకు స్పందిస్తుంది. అప్పటి వరకు నీ మనసు అనేది నీకు స్పందించేస్తామా? మరి ఎంత చక్కటి మౌనం ఉండగా మనకి కోరికలు ఎందుకండి? మధ్యలో ఆ కోరికలు అనేది చాలా కొంప ముంచుతాయి. మంచి మనం వెళ్ళే దారిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది కదా అని చెప్పాను కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్న ఒక యూత్లో ఉన్న వాళ్ళని తీసుకుందాం. యూత్లో ఉన్న వాళ్ళు తీసుకుందాం సుమి. ఆ యూత్లో ఉన్నవాడు ఏం చేస్తాడు? వాడికి ఏమీ తెలియదు పాపం. మంచి ఏదో తెలీదు, చెడేదో తెలీదు.
తెలిసి తెలియని వయసులో వాడికి అనిపించింది చేస్తామనుకుంటాడు, కానీ అక్కడ వాడు తెలుసుకోలేకపోతున్నాడు, ఆడు మనసాన్ని తప్పుడు దారి పట్టిస్తుంది అని. ఆడు తప్పుడు దారిలోకి వెళ్ళిపోతే మరి పెద్దలు తప్పంటారా? పెద్దలు తప్పడ్డానికి లేదు సుమి. ఎందుకు పెద్దలు ఏం చేయగలరండి? ఎంతవరకు పెంచుతారు? మనం బుద్ధి మారేంత వరకు పెద్దలు చూడగలుగుతారా? మనకు నడకొచ్చి మనం ఎదిగి ఒక వయసుకు వచ్చే వరకే పెద్దోళ్ళు చూడగలరు. బుద్ధిని కరెక్ట్ వేలో పెట్టడానికి వాళ్ళు సరిపోరు సుమి. నీ మనసు నువ్వే సరిపెట్టుకోవాలి. మరి నీ మనసుని ఎలా సరిపెట్టుకోగలుగుతావు? నీ మనసుని ఎలా బుద్ధిలో తెచ్చుకోగలుగుతావు అని ఎవరైనా నన్ను అడగదలుచుకున్నారా? పోనీ అడగాలనుకుంటే కామెంట్ రూపంలో పెట్టండి, నేను కూడా చెప్తాను ఈ వీడియోలో. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా నేను కామెంట్లో నుంచి కూడా మీకు స్పందిస్తాను సుమి. మరి ఇంత చెప్తున్నావే, మరి మన మనసుని ఎలా అదుపులో పెట్టుకోగలం, ఆ బుద్ధి మార్గంలో ఎలా తీసుకువెళ్ళగలం అంటే కనుక మనకి దేవుడు సృష్టించాడు. ఏం సృష్టించాడు? భూమిని సృష్టించాడు, మనుషుల్ని సృష్టించాడు, జంతువుల్ని జీవుల్ని సృష్టించాడు. రెండు మార్గాలు సృష్టించాడు సుమి దేవుడు. ఇన్నిటితో పాటు ఏదిని మంచి అని చెడు అని. మంచిలో జ్ఞానం నేర్చుకోరా అని చెప్పి మనిషి భూమి మీద పంపితే, మనిషిని భూమి మీద పంపితే ఆ మనిషి ఏం చేస్తున్నాడు? చెడు నేర్చుకున్నాడు. చెడు నేర్చుకుని ఏం చేస్తున్నాడు? సుఖపడుతున్నాడు అనుకుంటున్నాడు ఆడు. ఆడేం సుఖపట్టలేదు సుమి. ఆడు ఇబ్బంది పడుతూ జనాలను ఇబ్బంది పెడుతూ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు తప్ప ఆడైతే సుఖపట్టలేదు. ఒక రకంగా జీవుల్ని హింసిస్తున్నాడు, ఒక రకంగా వాడిని వాడు హింసించుకుంటున్నాడు. అది తెలుసుకోవట్లేదు అంతే. నాన్ వెజిటేరియన్ తినేస్తే నేను గొప్పండి, నాకు బలం వచ్చేస్తుంది, నాన్ వెజ్ అంటే అంత గొప్పది అని అనుకుంటారు. ఏంటి గొప్పది? ఎక్కడ గొప్పది? నాన్ వెజ్ అనేది గొప్పది కాదు సుమి. అమ్మో వద్దు, నాన్ వెజ్ జోలికి మనం వెళ్ళకూడదు సుమా. ఎందుకంటే నాన్ వెజ్ అనేది మన మనిషిని బ్రెయిన్లోని కానీ మన ఒంట్లో కానీ ఒక శవాన్ని వేసుకుంటున్నామని తెలుసుకోలేకపోతున్నారు సుమా. చాలా రాంగ్ అండి ఓయ్, చాలా అంటే చాలా రాంగ్ నాన్ వెజ్ని. మరి ఈ నాన్ వెజ్ని ఎలా ఆపాలండి అనుకుంటే కనుక, నిన్ను నువ్వు ఆ కోడిని చంపేటప్పుడు చూడు, దాని ప్లేస్లో నిన్ను నువ్వు ఊహించుకో అంతే, సింపుల్. కోడిని చంపినప్పుడు చూస్తే గిలగిలా కొట్టుకుంటూ ఏడుస్తుంది కదా, ఆ ప్లేస్లో ఎవడో కత్తి పట్టుకుని నీ మెడ నరుకుతున్నట్టు ఊహించుకో, ఎవడో నీ కాళ్ళు చేతులు నరుకుతున్నట్టు ఊహించుకో, నీ చర్మాన్ని చీల్చినట్టు ఊహించుకో, నీ గుండెని బయటికి తీసినట్టు ఊహించుకో. ఏమవుతుంది? సింపుల్ కదా. ఇలాంటివన్నీ కూడా నేర్చుకోవాలమ్మా, నేర్చుకోవాలి మాస్టర్స్.
మరి మంచి నేర్చుకోండి, చెడు కూడా నేర్చుకోండి. నేర్చుకోద్దని నేను అను. ఎందుకంటే పగలున్నప్పుడు రాత్రి ఎలా ఉంటుందో, మంచి ఉన్నప్పుడు చెడు ఉంటుందండోయ్. మరి ఆ చెడులో కూడా మంచి ఉంటుందండోయ్. చెడులో కూడా మంచి ఉంటుంది. ఎలా అనుకున్నారు? వేపాకు చేదుగా ఉంటుందండి. వేపాకు చేదుగా ఉందని ఆ చేదుని చెడు అని అనుకుంటారు. కానీ అది ఆరోగ్యానికి ఎంత మంచిది. వేప చెట్టు, వేప పుల్లలు ఎంత మంచివి. అప్పట్లో ఎంత బాగా వాడేవారు. ఇప్పుడు అంటే టూత్ పేస్ట్లు, టూత్ బ్రష్లు వచ్చేసినాయి. మీకు టెక్నాలజీ పెరిగిపోయిందండి. ఏం చేస్తాం, టెక్నాలజీ పెరిగింది. అలాగే ఇంకో మంచి ఉందండి, మంచిలో చెడు ఉంటుంది. ఎలాగా? ఇప్పుడు టెక్నాలజీలో సెల్ ఫోన్లు వచ్చినాయి. అవి చక్కగా చదువుకోవడానికి ఉపయోగపడతాయి, చక్కగా ఫోన్లు మాట్లాడడానికి ఉపయోగపడతాయి, మెయిల్స్ పంపుకోవడానికి ఉపయోగపడతాయి. ఇందులో చెడు ఏంటి? దానికి అడిక్ట్ అయిపోవడం సుమా. చిన్నపిల్లలు సైతం కూడా సెల్ ఫోన్లను పట్టుకుంటే వదలలేకపోతున్నారు. ఏంటి? అందులో మంచి నేర్చుకోవచ్చు కదా. అందులో ఎంత జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని వదిలేసి ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్ అంటూ చాటింగ్లు గంటల కొద్దీ. ఇంకా నయం, అదేదో సినిమాలో చూపించాడు. ఏది, ఫేస్బుక్లో ఒకరిని చూసి ఇష్టపడి ఇది ఉన్న వాళ్ళందరినీ వదిలేసి అమెరికా వెళ్ళిపోయిందంట ఆ పిల్ల. అలా ఉంటుంది వ్యవహారం. తీరా చూస్తే ఆడు పెద్ద శాడిస్ట్ అదవా అని తెలిసి ఏడ్చుకుంటూ మళ్ళీ తిరిగి ఇండియాకి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ మీద పడింది. ఇలాంటి పరిస్థితి రేపొద్దున ఎవరికైనా రావచ్చండోయ్. సెల్ ఫోన్లో మంచి ఉంది, మంచిలో చెడు ఉంది, చెడులో కూడా మంచి ఉంది. మంచిలో ఉన్న చెడుని దూరం చేసి చెడులో ఉన్న మంచిని స్వీకరించడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా మీరందరూ కూడా చాలా గొప్ప వాళ్ళు అవుతారు సుమా. మరి నేను అలా ఆ మార్గంలోంచి వచ్చినాను కాబట్టి నాకు తెలుసు. నేను మంచిలో చెడు నేర్చుకున్నా, అందుకే చాలా ఇబ్బంది పడ్డా. చెడులో ఉన్న మంచిని తెలుసుకున్నా, ఇప్పుడు ఆనందంగా ఉన్నా. మంచిలో ఉన్న చెడు ఏంటి? ఆ హైలైట్ ఏంటంటే ఈ రోజుల్లో స్మోకింగ్ చేసేవాడు కానీ డ్రింకింగ్ చేసేవాడు కానీ హీరోలు అనమాట జనాల్లో. స్మోకింగ్ ఇట్లా స్టైల్గా పెడతారు, స్టైల్గా పెట్టి ఉఫ్ ఉఫ్ అని ఊపుతారు కదా, అది లేడీస్ అందరిలో కానీ అలాగే ఫ్రెండ్స్ అందరిలో కానీ స్టైల్ అని అనుకుంటారు. అది ఏం చేస్తుంది? మన శరీరాన్ని ఏం చేస్తుందండి? అనారోగ్యం పాలకి గురి చేస్తుందా? చేస్తుందా చేయట్లేదా? మరి డ్రింకింగ్ అంటారు. ఒక బీర్ తాగి గొడవకి వెళ్తే, లేదా ఒక క్వార్టర్ తాగి గొడవకి వెళ్తే, అయ్య బాబు వీడు తాగేసి ఉన్నాడు రా బాబు, వీడితో పెట్టుకోకూడదు అనేసి భయపడతారనే ఉద్దేశంలో ఆలోచిస్తారు. అది మంచి అనుకుంటున్నారు, అది మంచిలో ఉన్న చెడు. ఓకే, ఇవన్నీ పక్కన పెడదాం, చెడులో ఉన్న మంచి గురించి వస్తా. ఇప్పుడు వేపాకు గురించి చెప్పాం కదా, వేప చెట్టు గురించి. మరి వేప పుల్లలతో వేపాకు చేదుగా ఉంటుంది, ఒప్పుకుంటా. వేపాకు అనేది ఎంత చేదంటే అసలు చాలా చేదు ఉంటుంది. అట్లాంటిది మరి వేప పుల్లలతో పళ్ళు ఎలా తోముకునేవారు?
మరి వేప పుల్లలతో పళ్ళు తోముకునేవారు, గానుగ పుల్లలతో కూడా తోముకునేవారు. మరి వాటితో తోముకున్న వాళ్ళు 100 సంవత్సరాలు బతికారు. పేస్ట్ బ్రష్ పెట్టుకున్న వాళ్ళు కనీసం 60 సంవత్సరాలు మించి ఉండట్లేదు ఈ రోజుల్లో. ఈ యొక్క చూసుకోండి, నేచర్ నుంచి వచ్చిందేమో మా చెడు చేదుగా ఉంటుంది, చెడు అంటారు. చేదు మంచి అనేది చేదుగా ఉండాలి, చెడు అనేది తీయగా ఉండాలి. అది గుర్తుంచుకుని అందరూ కూడా పాటించండి. మంచిలో ఉన్న చెడుని వదిలేసి చెడులో ఉన్న మంచిని నేర్చుకుని మనం ఎదుగుతాము. నేనైతే ఎదిగాను అని అనుకుంటున్నాను, నేను మారానని నేను అనుకుంటున్నాను. నన్ను చూసి ఇంకా మారాలని కోరుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఎంత చక్కగా లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు కదా. రేపు పొద్దున్న యువతరం ఉందనుకో, రేపు పొద్దున్న వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వాలి, పెళ్ళం రావాలి, పిల్లలు రావాలి. మరి మనమే తప్పుడు దారిలో ఉంటే మరి రేపు పొద్దున్న వచ్చేవాళ్ళు ఇంకా ఎంత తప్పుడు దారిలో ఉంటారు? కరెక్ట్ కాదు కదా సుమా, కరెక్ట్ కాదు కదా నాన్న. మరి అందుకే మనం ఏం చేద్దామంటే మనమే ఒక మార్గదర్శకులు అయ్యి జనాల్ని మార్చాలి అన్న సంకల్పం పెట్టుకుందాం సుమి. మరి నేనైతే వస్తాను, నాతో పాటు ఎవరైనా వస్తాము, మిమ్మల్ని చూసి నేను మారుతాను అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో ఈ వీడియోలో కామెంట్ల రూపంలో తెలపండి. మీరు పెట్టే ప్రతి కామెంటు కూడా ఎలా ఉండాలంటే మిమ్మల్ని చూసి ఇంకో 10 మంది ఇన్స్పైర్ అవ్వాలి. అమ్మో ఇన్ని కామెంట్లు వస్తున్నాయా, అయ్య బాబోయ్ ఆ అబ్బాయిలో ఇంత ఇది ఉందా, అంత ఇది ఉందా ఆ అబ్బాయిలో అని అనిపించేటట్టు మనం చెయ్యాలి. కాబట్టి చేద్దామా మాస్టర్స్? మరి అలాగే మనం ఏం చేద్దాం, నాన్ వెజ్ మానేద్దాం, అలాగే చెట్లు పెంచడం మొదలు పెడదాం మాస్టర్స్. ఫ్రెండ్స్, మాస్టర్స్ అంటున్నాను అని అనుకోద్దు, మాస్టర్స్ అన్నా ఫ్రెండ్సే, ఫ్రెండ్స్ అన్నా ఫ్రెండ్సే. ఓకే, ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ చూసే ప్రేక్షకు ప్రతి ఒక్కరిని కూడా నేను ఫ్రెండ్స్ అనే పిలుస్తా. ఎందుకంటే పత్రి సాక్షాత్ మా గురువు గారు అయిన పత్రిజీ గారే my dear friends అన్నప్పుడు ఆఫ్టర్ ఆల్ బచ్చాగండి నేను, ఆయన కింద శిష్యుణ్ణి. నేను శిష్యుడిని అయినా కూడా ఆయన ఏమంటాడు, చెప్పు తీసి కొడతాడు శిష్యుడు అన్నామంటే అనేసి. ఎందుకు కొడతాడు? ఆయనతో సమానంగా మాస్టర్ నువ్వు అని చెప్పి నాకు చెప్తాడు. కాబట్టి గురువు గారు అని పిలుపు కూడా ఆయన ఒప్పుకోడండి. మరి అంత ఆయనకే అంత ఈజీ ఉన్నప్పుడు నేను ఆయన మార్గంలో నడిచే సూత్రధారిని. మరి నేను ఎంత మార్పులు రావాలి, నాలో ఎంత మార్పు ఉండాలి, నన్ను చూసి ఎంతమంది ఇది అవ్వాలి. అందుకని చెప్తున్నాను, మన ఛానల్ చూసే ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దయచేసి అందరూ మంచి మార్గంలో ఉందాం. భక్తి మార్గం మంచి మార్గమేనండోయ్, నేను కాదని నేను చెప్పను. కానీ భక్తి మార్గంలో యాత్రలకు వెళ్తారు కదా మీరు ముక్తి పొందడం కోసం, అక్కడ దేవుళ్ళు ఏం చేశారు? మీ దేవుళ్ళు వెళ్ళి ధ్యానంలోనే కూర్చున్నారు. కావాలంటే ఏ ఊరైనా వెళ్ళి చూడండి. షిరిడి వెళ్తారు, సాయిబాబా ఏం చేస్తాడు? ధ్యానంలో కూర్చుంటాడు. అరుణాచలం వెళ్తారు, అక్కడ శివుడు ఏం చేస్తాడు? ధ్యాన ముద్రలోనే ఉంటాడు.
ఇంకెక్కడ అలా బద్రీనాథ్ అంటారు, కేదార్నాథ్ అంటారు. ప్రతి చోట దేవుడు అనేవాడు ధ్యానమే చేశాడు. ధ్యానం చేసి వాళ్ళ జ్ఞానాన్ని పొంది మన మనుషులకు పంచారు. మనం ఆ జ్ఞానాన్ని పొందడం మానేసి వాళ్ళ పేరు చెప్పుకుని భజనలు చేసుకుంటూ కూర్చుంటే వచ్చే వాళ్ళ ప్రాఫిట్ ఏమీ లేదు. అంటే నేను తప్పు పట్టట్లేదు సుమా, తప్పుగా ఆలోచించకండి. ఇదేంటి ఇప్పుడు దాకా ఇంత మంచి చెప్పి దేవుళ్ళ విషయంలోకి వచ్చేసరికి ఎంత యాంటీగా ఉన్నాడు అని అనుకోవద్దు సుమా. మరి నేను ఎందుకు చెప్తున్నానంటే సాక్షాత్ దేవుళ్ళే చెప్తున్నారు, నీలో ఉన్న జ్ఞానాన్ని నువ్వు తెలుసుకో అనేసి. జీసస్ ప్రభు అన్నాడు, నీలో ఉన్న ఆత్మని, నీలో ఉన్న జ్ఞానాన్ని నువ్వు తెలుసుకో సుమా అని జీసస్ చెప్పాడు. సాక్షాత్ యేసు ప్రభు. బుద్ధుడు వచ్చాడు, ఆయన ఆత్మజ్ఞానాన్ని పంచాడు. కానీ మన జనాలు ఏం చేశారు? బుద్ధిజం పుట్టించారు. చూడండి, బుద్ధిజం అంట. ఇంకా నయ్యో సర్లేండి, అలా బుద్ధిజం పుట్టించారు. మరి ఆయన ఏం చేశాడు? వెళ్ళి రావి చెట్టు కింద ధ్యానంలో కూర్చుంటేనే వచ్చింది ఆయనకి. మరి ఆయనకి ఆత్మజ్ఞానం ఎక్కడొచ్చింది? రావి చెట్టు దగ్గరే వచ్చింది. మరి అలాంటి చోట్ల ఎంతోమంది దేవుళ్ళు ఎన్నో చెట్ల కింద కూర్చుని ధ్యానం చేస్తున్నారు కాబట్టి, చేసుకుని ఆత్మజ్ఞానాన్ని పొందారు కాబట్టి మనం అలాంటి చెట్లని వీలైతే నాటి పెంచి కన్న బిడ్డను ఎలా చూసుకుంటాం వాటిని కూడా అలా చూసుకోవాలి. కాబట్టి మరి వాటిని కూడా పెంచుదాం సుమా. మరి మనకి ఎంతో బలమైన ఆహారాన్ని ఇస్తాయి చెట్లు. మనకి అలసిపోయి వస్తుంటాం కదా, ఎండలో తిరిగి తిరిగి అలసిపోతే ఎక్కడ కూర్చుంటారు? పూర్వకాలంలో ఎక్కడ కూర్చునేవారు? చెట్లు నీళ్ళలోనే కూర్చునేవారు. ఇప్పుడు అంటే బళ్ళు వచ్చేసినాయి, కార్లు వచ్చేసినాయి, అందుకే వాటి విలువ తెలియట్లా. పూర్వకాలంలో ఎడ్ల బండి మీద వెళ్ళేవాళ్ళు, లేకపోతే గుర్ర బళ్ళు మీద వెళ్ళే వాళ్ళకి వాటి విలువ తెలుసు. అందుకే వాళ్ళు ఎప్పుడు నరకలేదండి. నరికినా ఏం చేసేవారు? కట్టెల పొయ్యిలో వాడేవారు, లేకపోతే కుర్చీలకు వాడేవారు, టేబుల్స్కి వాడేవారు, మంచానికి వాడేవారు. మళ్ళీ ఆ చెట్టుని నరికి ఇంకో చెట్టుని నాటేవారు సమానంగా. మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? 10 చెట్లు నరుకుతున్నాం, ఒక బిల్డింగ్ కడుతున్నాం. ఓ 20 చెట్లు నరుకుతున్నాం, 2 బిల్డింగ్లు కడుతున్నాం. అప్పుడు ఏమవుతుంది? బిల్డింగ్లే కనబడతాయి, మీ ఫ్యాన్ గాలి ఒక్కటే మీకు వస్తుంది. కనీసం చెట్టు గాలి శ్వాస కూడా మీకు తగలదు. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయండి, మౌనం పాటించండి. మన కోరికల్ని అంతరించుకుందాం. మనకి ఎన్నో కోరికలు పుడుతూ ఉంటాయి. ఆ కోరికల్లో మనం లీనమైతే కనుక చాలా ఇబ్బంది పడుతుంటారు మాస్టర్స్. ప్రతి ఒక్కరు, నేను ఈ తూర్పుగోదావరి స్లాంగ్లో చెప్పానని తప్పుగా అనుకోవద్దు సుమా. ఎందుకంటే మరి నేను గోదావరి అండి, గోదావరి మట్టిలో పెరిగాను నేను, గోదావరి నీళ్ళతో స్నానం చేసినోడు నేను. మరి గోదావరి వాడికి గోదావరి స్లాంగే కరెక్ట్ కదా. ఈ తెలంగాణ స్లాంగ్ అయితే ఏముంది, వేరే వాళ్ళ స్లాంగ్ అయితే ఏముంది? మన గోదావరి వాడిని మించినోడు ఏది రాదు. కాబట్టి ఈ వీడియో అంతా గోదావరి భాషలో చేశానమాట. ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి బాబా మాకు, దయచేసి మేము తెలుసుకుంటాం కామెంట్ రూపంలో చెప్తే.
మేమును ఎన్నో రకాలుగా ఎన్నో నేర్చుకోవాలి కదా! అందుకనేసి మరి మన ఛానల్ చూసే ప్రేక్షకుల్ని ఒకటే కోరుకుంటున్నానమ్మా. ఏమి వద్దు, మీరు నాకు పైసా ఖర్చు, పైసా రూపాయి ఇవ్వద్దు. నీ కోరుకునే కోరిక ఒకటే, దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి బాబా. అలాగే తెలిసిన మిత్రులకి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి బాబా. 5000 మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు, కానీ నాకు సరిపోవట్లేదు. ఎందుకు? మనకు పెరగాలి కదా. మనకి డబ్బు, నాకు ఆడ యూట్యూబ్ వాడు ఏదో డబ్బులు ఇస్తాడని కాదు సుమా. మరి నా ఛానల్ ఏంటి? Nature Meditation Channel అంటే NMC కదా. NMC అంటే ఏంటి? Nature Meditation Channel కదా. మరి మన ఛానల్ని అందరిలోకి తెలియజేయాలి కదా. తెలియజేయడం కోసం ఇలాంటివి మరి ఎలా తెలుస్తుంది? మీరు చూసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు 10 మందికి చెప్తూ అలా సబ్స్క్రైబ్ చేయించుకుంటూ వెళ్ళాలి. కాబట్టి దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి బాబా, మీకు పుణ్యం ఉంటుంది. Thank you అండి. మరి ఈ అవకాశం ఇచ్చిన Nature Meditation Channel కాబట్టి, మరి నేను ఈ ఛానల్ నేనే నడుపుతున్నా కూడా ఇది ఛానల్ నాకు అవకాశం ఇచ్చింది, నేను ఛానల్కి అవకాశం ఇవ్వాల, అది తెలుసుకోండి. మరి అందుకే Nature Meditation Channel వారికి అంటున్నాను, అంటే నాకు రావట్లేదు అది. ఛానల్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Nature Meditation ఛానల్కి ధన్యవాదాలు. Thank you.